హాయ్ అండి, వీకెండ్ వచ్చిందంటే ప్రతి ఇంట్లో నాన్ వెజ్ తప్పకుండా ఉండాల్సిందే కదా. ఒక్క వీకెండ్ ఏంటి, స్పెషల్ అకేషన్స్కి అయినా ఫెస్టివల్స్కి కూడా మనం చికెనో మటనో ఫిషో తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఎప్పుడు చికెన్ ఆర్ మటన్ తెచ్చుకున్నా ఒకే ప్రాసెస్లో కాకుండా ఒక్కసారి ఇలా డ్రై ఫ్రైలా చేశారంటే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అనుకోండి. చాలా ఈజీ ప్రాసెస్లో mutton Fry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు ఇప్పుడు చూపించేస్తానండి. ఈ mutton Fry కోసమని నేను ముందుగానే ఇలా హాఫ్ కిలో మటన్ అయితే బాగా క్లీన్ చేసుకొని హాఫ్ స్పూన్ పసుపు, one spoon chilli powder and one spoon salt అయితే వేసుకొని ఇలా బాయిల్ చేసుకుంటున్నానండి. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టి పెట్టేసుకుంటున్నాను. తర్వాత ప్రాసెస్ ఏంటంటే ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో అయితే ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. నాన్ వెజ్ కర్రీస్లోకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే మనకి బాగుంటుంది. ఇందులోనే ఆవాలు, జీలకర్ర అయితే వేసేసుకుంటున్నాను. నేను ముందుగానే ఇలా సన్నగా ఒక త్రీ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ ఆనియన్స్ కూడా ఈ ఆయిల్లోకి అయితే వేసేస్తున్నాను. ఈ ఆనియన్స్ అన్నీ లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చేదాకా అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు అండ్ టూ స్పూన్స్ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. వేసుకొని మొత్తం కూడా ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి పచ్చి వాసన అనేది పోయేలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేను వన్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అండ్ అలాగే జీడిపప్పు అయితే నేను దీంట్లోకి టేస్ట్ కోసం అయితే వేస్తున్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, గోల్డ్ కలర్లోకి అయితే వచ్చేసాయి. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఈ మటన్ కూడా ఇందులో అయితే వేసేస్తున్నాను. వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేను హాఫ్ స్పూన్ అయితే పసుపు వేస్తున్నాను అండ్ వన్ స్పూన్ అయితే రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకున్నానండి. ఆల్రెడీ ఇందాక మనం బాయిల్ చేసుకున్నప్పుడైతే ఇవి కొంచెం కొంచెంగా వేసుకున్నాం కదా, అందుకే ఇప్పుడు టేస్ట్కి సరిపడేంత అయితే వేసుకుంటున్నానండి. ఆ తర్వాత వన్ స్పూన్ ధనియా powder and one spoon garam masala powder and one spoon mutton masala powder అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని మొత్తం కూడా ఈ ముక్కలకి పట్టేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలండి. అంతేనండి, ఇంకేమీ మనం ఇందులో వేసుకోవాల్సిన అవసరం లేదు. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఈ mutton Fry అనేది మనం రెడీ చేసేసుకోవచ్చండి. చూడండి, చాలా మంచిగా ఫ్రై అయిపోయాయండి మటన్ అంతా కూడా. ఇప్పుడు ఇందులో నేను లాస్ట్లో అయితే ఇలా పుదీనా అండ్ కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి.
చాలా ఈజీ ప్రాసెస్లో ఇలా ఒకసారి ట్రై చేశారంటే ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుందండి. నేను చెప్పడం కాదండి, మీరు ఒకసారి ట్రై చేశారంటే చాలా బాగుంది అని మీరే చెప్తారు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మటన్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ఫ్రై చేశారంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ వీడియో చూసాక ఇలా mutton Fry చేశారంటే చాలా బాగుంది అని చెప్తారండి. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా బాగుందని చెప్పేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.